Welcome to T V twenty four news. ఇటీవల పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం చింతపల్లి గ్రామంకు సంబంధించిన షేక్ సలీం అనే ఇరవై ఒక్క ఏళ్ల యువకుడు బెట్టింగ్ యాప్స్ కి అలవాటు పడి చివరికి ఆర్థిక సమస్య వలన ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అత్యంత నిరుపేదలైన సలీం తల్లిదండ్రుల పరిస్థితిని అచ్చంపేటకు చెందిన సామాజిక కార్యకర్త కమల్ సైదా ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ అన్వేష్ దృష్టికి తీసుకెళ్లి వారి కుటుంబానికి రెండు లక్షల ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా అన్వేష్ వారి తల్లిదండ్రులతో మాట్లాడుతూ బెట్టింగ్ యాప్స్ అనేక కుటుంబాలను రోడ్డున పడేశాయని, మీ కుటుంబానికి జరిగిన నష్టానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ తన వంతుగా రెండు లక్షల రూపాయలను అందజేస్తున్నానని వారి కుటుంబానికి సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త కమల్ సైదా మాట్లాడుతూ బెట్టింగ్ యాప్స్ సమాజంలో మద్యపానం, డ్రగ్స్ వల్లే యువతరం ప్రాణాలు తీసుకుంటోందని, ప్రభుత్వం చేయాల్సిన చర్యలను ఎక్కడ ఉన్నా అన్వేష ప్రశ్నిస్తూ అందరినీ చైతన్యవంతం చేస్తున్నారని ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కమల్ సైదా, బ్యాటరీ జానీ, చింతపల్లి గ్రామ పెద్దల రోశయ్య, కోట శుభాని తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం చింతపల్లి గ్రామానికి సంబంధించిన షేక్ సలీం అనే ఇరవై ఒక్క ఏళ్ల వ్యక్తి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు బలైపోయాడు, అన్యాయంగా బలైపోయాడు. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం మనం ఎన్నో చోట్ల రైతుల ఆత్మహత్యల కంటే కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు కుర్రకారు యువత అందరూ కూడా పాపం అన్యాయంగా వాళ్ళ యొక్క ప్రాణాలు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ప్రాణం బలి తీసుకుంటున్నారు. అనేక మంది పేద పేద కుటుంబాలు యొక్క ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల వలన వాళ్ళందరూ కూడా రోడ్డున పడాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వాలు, వ్యవస్థలు, పోలీసులు, జడ్జులు, న్యాయ వ్యవస్థలు ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల మీద తీసుకోవాల్సిన చర్యలు ఎక్కడో మన దేశానికి బయట ఉంటూ గత ఐదారు సంవత్సరాలుగా ప్రపంచ యాత్రికుడిగా పేరున్న నా అన్వేషణ అన్వేష్ గారు మాత్రమే యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తూ ఆయన మాత్రం పోరాటం చేస్తున్నాడు. ఎంతో మంది సెలబ్రిటీలు, సినిమా సినిమా హీరోలు, క్రికెటర్లు, ఎంతో మంది ప్రాముఖ్యం ఉన్న వ్యక్తులందరూ కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్లని వాళ్ళు ప్రమోట్ చేస్తున్న సందర్భంగా అన్వేష్ గారు చేస్తున్న పోరాటం అనేది ఎంతో స్ఫూర్తిదాయకం. కావున ఎప్పటికైనా చెప్తున్నాను, ప్రభుత్వాలందరూ కూడా ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు బెట్టింగ్ యాప్ల మీద ఉక్కుపాదం మోపాలి. ఒక ఒక మందు మందు తాగడం, మద్యపానం, డ్రగ్స్ తీసుకోవడం ఎట్టా వ్యసనపరమైందో ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కూడా అంతే వ్యసనపరమైంది. మరి దీని మీద పోరాటం చేయాల్సిన ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తుగా ఉంటున్న సందర్భంలో కేవలం అన్వేష్ గారి చొరవతోనే వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. బెట్టింగ్ యాప్లకు ఇప్పుడు రైతు చచ్చిపోతే రైతు చచ్చిపోతే రైతుకు ఏదో నష్టపరిహారం ఇస్తున్నారు, మరొకరు యాక్సిడెంట్ చచ్చిపోతే నష్టపరిహారం ఇస్తున్నారు. మరి నేరుగా పరోక్షంగానే బెట్టింగ్ యాప్లను ప్రోత్సహిస్తున్న ప్రభుత్వాలు దానివల్ల బలైన యువతకు మరి ఏ విధంగా నష్టపరిహారం అంది అందించలేని సందర్భంలో నేరుగా నా అన్వేష్ నా అన్వేషణ అన్వేష్ గారు ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క ఆత్మహత్య చేసుకున్న యువకులు ఉన్నారో వీళ్ళందరికీ తలా రెండు లక్షలు మూడు లక్షల సందర్భం అట ఆయన యొక్క సొంత సంపాదన యూట్యూబ్ ద్వారా వచ్చిన సంపాదన నుండి తీసుకొని ఈ యొక్క కుటుంబాలు పేద కుటుంబాలకు ఇస్తున్న సందర్భంగా ఇప్పటికైనా నా అన్వేష్ గారి నా అన్వేషణ అన్వేష్ గారి నుండి స్ఫూర్తి స్ఫూర్తి పొంది ఈ యొక్క ఈ ఉక్కుపాదం మోపాలి. ఇప్పుడు చూస్తున్నాం మనం ఐపీఎల్లో ఐపీఎల్లో నేరుగానే అడ్వర్టైజ్మెంట్లు వాళ్ళ యొక్క జెర్సీల మీద, డ్రెస్సుల మీద ఈ వీళ్ళందరూ కూడా క్రికెటర్లు వాళ్ళందరూ చేసుకుంటూ ఉంటున్నారు. అడ్వర్టైజ్మెంట్లు అదే వస్తున్నాయి. మరి ఏ విధంగా మరి కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వమైన ఉక్కుపాదం మో మోయకుండా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లని నిషేధించకుండా చేస్తున్నారు? మరి దీని వెనక ఏ శక్తి, ఏ ఏ పెద్ద శక్తి ఉందో అనేది ఒకసారి అందరూ కూడా ఆలోచించుకోవాలా. ఇదే కాకుండా పట్టణాల్లో, విలేజ్లో, గ్రామాల్లో, అన్ని ఏరియాల్లో కూడా యొక్క ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు విస్తృతంగా పిల్లల చేతుల్లో రమ్మీ గేములని, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లని, క్రికెటర్ అని ఇలా అనేక రకాలుగా వాళ్ళందరూ వ్యసన పరులయ్యి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క రూపాయిని వదలకుండా మొత్తంగా ధారాళంగా ఆ యొక్క ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకి సమర్పించుకున్న సందర్భంగా వాళ్ళకి ఏ గత్యంతరం లేని పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ప్రాణాలు వదులుతున్నారు. తద్వారా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడుతున్నాయి. ఇప్పటికైనా తెలియజేస్తున్నాను, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ బారిన ఎవరు కూడా పడకండి. దీని గురించి చైతన్యం తీసుకురావాల్సిన ప్రభుత్వం మరి ఎప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఏదైతే యువతరం ఈరోజు దేశంలో మన రాష్ట్రంలో ఉందో వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రాణాలు వదులుతున్న సందర్భంలో, విషాదకర సందర్భంలో అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. ప్రభుత్వాలు ముందుకు రావాలా, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద ఉక్కుపాదం మోపే విధంగా వాళ్ళు ఏవైతే చర్యలు తీసుకోవాలో ఆ యొక్క ఆన్లైన్ యాప్స్ మీద కూడా నిషేధం విధించాలి. విధిస్తేనే వాళ్ళు ఇప్పటికైనా సరే ఎవరైతే ఇప్పుడు మరణించో వాళ్ళ యొక్క ఆత్మశాంతి కలిగే విధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మరొక మారు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి ముందుకెళ్ళిన నా అన్వేషణ అన్వేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే మా యొక్క కుటుంబం ఈ యొక్క అచ్చంపేట మండలం చింతపల్లి గ్రామంలో ఉన్న సలీం వాళ్ళ కుటుంబానికి పాప నిరుపేదలు చూస్తున్నా ఉన్నారు. వాళ్ళ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది, ఎవరు లేరు. వాళ్ళ అబ్బాయే చేతికొచ్చిన అంది చేతికి అంది వచ్చిన కొడుకు చనిపోయాడని చెప్పేసి చాలా బాధపడుతున్న సందర్భంగా అన్వేష్ గారి యొక్క పరిస్థితి తెలుసుకొని మా యొక్క అభ్యర్థన మేరకు రెండు లక్షలు వారికి ఇవ్వడం జరిగింది. ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ప్రాణం యొక్క విలువ రెండు లక్షలనే కాదు, కానీ వారికి ఏదోటి వారి భవిష్యత్తుకి ఏదోటి ఉపయోగపడుతుందని చెప్పేసి ఆయన అన్వేష్ గారు ఇవ్వడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అన్వేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Say no to betting. Say no to betting అది.
Say no to betting apps, say no to betting apps, say no to betting apps. Okay, అందరికీ నమస్కారం. అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం చింతపల్లి గ్రామానికి సంబంధించిన స్వయాన నా బంధువు అయినటువంటి సలీం ఇరవై ఒక్క ఏళ్ల యువకుడు ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ బారిన పడి మృతి చెందడం జరిగింది. ఎన్నో రకాలుగా ప్రాణం నిలబెడదామని చెప్పేసి ఎన్నో రకాలుగా అందరినీ కూడా వేడుకొని మరి విరాళాలు సేకరించి కూడా మేము ప్రయత్నం చేసినప్పటికీ అబ్బాయి ప్రాణం కోల్పోవడం జరిగింది. ఓవరాల్గా ఒకటే చెప్పదలుచుకుంటున్నాం, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ లాంటి ఒక పెనుభూతానికి బలైన ఇలాంటి యువకులను ఎంతో మంది ఇప్పటికీ చనిపోయి ఉన్నారు. మనందరం న్యూస్లో చదువుతున్నాము, పేపర్లో చదువుతున్నాము. అయినా కూడా యువత యొక్క పెడదారిని పడడానికి ఆ యొక్క ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ఎందుకు ప్రభుత్వం ఇంకా టాలరేట్ చేస్తుంది అనేది ఇంకా అర్థం కావట్లేదు. దయచేసి ప్రభుత్వం వారిని ఇదే విన్నవిస్తున్నాం. ఎక్కడో దేశాల అవతల, సముద్రాల అవతల, ఏడు సముద్రాల అవతల ఉన్న ఒక వ్యక్తి, నా అన్వేషణ అన్వేష్ లాంటి వ్యక్తులు ఈ యొక్క పోరాటంలో పాలు పంచుకుంటూ వారి ఆ కుటుంబాలకు బలైన వారికి అండగా నిలుస్తున్నారు, వారి కోసం ప్రశ్నిస్తున్నారు. ఒక అలాంటి మనిషికి ఉన్న స్పృహ, ఒక సాధారణ మనిషికి ఉన్న స్పృహ ప్రభుత్వాలకి ఎందుకు లేదో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దయచేసి ఒకటే కోరుకుంటున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికైనా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికైనా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికైనా, మీరు ఎందుకు ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద ఎందుకు సెలబ్రిటీలు, సినిమా స్టార్లు, క్రికెటర్లు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్లు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్లు ఇలాగా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు అనేక మంది కూడా ఎందుకు ఇట్టా నేరుగా బాహాటంగా సినిమా యాడ్ల్లో, టీవీ యాడ్, సినిమా హాల్లో ఉన్న యాడ్స్లో, టీవీ టీవీ యాడ్స్లో, న్యూస్ పేపర్ యాడ్స్లో, నేరుగా ఐపీఎల్ మ్యాచ్ల్లో వాళ్ళ యొక్క క్రికెటర్ల జెర్సీల మీద కూడా ఎందుకు ఇలాగా ప్రచారం చేసుకుంటున్నారు, వారి మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి నేరుగా ప్రశ్నిస్తున్నాను. నా కానీ ఈ యొక్క ప్రశ్న మొదలైంది మా నుండి కాదు. ఈ బెట్టింగ్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ గురించి పూర్తిగా తెలిసి దాని యొక్క పరిణామాలు, దాని యొక్క దుష్పరిణామాలు తెలిసిన వ్యక్తి ఆనాడే ఐదు సంవత్సరాల క్రితమే ప్రశ్నించి వారి మీద వారి మీద యుద్ధం చేసిన వ్యక్తి అన్వేష్ గారిని వల్లనే మా యొక్క మాలాంటి వారి మీద ప్రభావం పడడం వల్లనే మేము కూడా ఈరోజు ప్రశ్నిస్తూ వారి ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద ఉక్కు పాదం మోపాలని చెప్పేసి కోరుకుంటున్నాము. పరిమిత సమయంలో కూడా ఇప్పటికే అనుకుంటున్నాం, సలీం లాంటి వాళ్ళు గారు కానీ ఇంకా అనేక కుటుంబాల లాంటి వాళ్ళు బలవుతున్నారు. ముందు ముందు యువతరం బలి కాకుండా ప్రభుత్వాలు ఇప్పుడే ఇప్పటికైనా సరే వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క కుటుంబానికి నా అన్వేషణ అన్వేష్ గారి యూట్యూబ్ సబ్స్క్రిప్షన్ ద్వారా వచ్చిన రెండు లక్షలు అనేది ఈ యొక్క కుటుంబానికి అందజేయడం జరిగింది. ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని మనలాంటి వాళ్ళందరం కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద నిరంతరాయం ఎడతెగని పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఎక్కడైనా సరే మన యొక్క ప్రాంతంలో, పట్టణాల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ఎవరైనా ఇలాంటి ఆన్లైన్ బెట్టింగ్కి ఉంటే వారికి వారించడం కానీ, వీలైతే దండించైనా, వీలైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళైనా సరే వారికి బుద్ధి చెప్పాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ అన్వేష్ గారికి ఈ యొక్క చొరవ తీసుకొని మొట్టమొదటిగా మా అందరికీ చైతన్యవంతం చేస్తూ ఈ యొక్క కుటుంబానికి ఆదుకున్న అన్వేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.